ఇదే ఏడాది చాలా మంది సెలబ్రిటీస్ వరుస ప్రెగ్నెన్సీస్తో తమ పెళ్లిలతో అందరినీ ఆకట్టుకుంటూ వస్తున్నారు. అందులో శోభా శెట్టి పెళ్లి విషయంతో చేరిపోగా మల్లేశ్వరి తన ప్రెగ్నెన్సీ విషయంతో కనిపించేస్తోంది. ఇప్పుడు ఆ బాటలోనే మరో సీరియల్ నటుడు కూడా చేరిపోతూ కనిపించేశాడు. తను ఎవరో కాదు,
సావిత్రి గారి అబ్బాయి చందన్ కుమార్. మనందరికీ ఎంతో సుపరిచితం. ఆ సీరియల్తోనే చందన్ కుమార్ అందరికీ పరిచయం అవుతూ కనిపించేశాడు. ఆ తర్వాత మరో సీరియల్లో కూడా కనిపించినప్పటికీ మధ్యలోనే ఆ సీరియల్ నుండి తప్పుకోవాల్సి వచ్చింది పలు కారణాల చేత. ఆ తర్వాత స్వాతి చినుకులులో నటిస్తూ కనిపించేసిన సీరియల్ నటిని ప్రేమించి పెళ్లి చేసుకుంటూ వచ్చేసాడు కవితని. ఇక వారిద్దరూ ప్రేమించుకున్న విషయంతో పాటు పెళ్లి చేసుకున్న విషయంకి సంబంధించిన ప్రతి అప్డేట్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూనే వస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏకంగా తమ పేరెంట్స్గా ప్రమోట్ కాబోతున్నాము అని గుడ్ న్యూస్ని కూడా అభిమానులతో సోషల్ మీడియా వేదికగా పంచుకోవడం జరిగింది. ఇది చూసిన netizens congratulations and best comments అందించేగా మీకు పాప కావాలా బాబు కావాలా అని ఇప్పటి నుండే క్వశ్చన్స్ వేయడం మొదలు పెట్టేస్తూ వచ్చేసారు. ఈ విధంగా సోషల్ మీడియాలో ఎంత క్రేజీగా నడుస్తున్నారు ఈ జంట.